ఫ్రెండ్స్, సుప్రీం కోర్టు తీర్పు విడుదల తీవ్ర కోపంలో దేశం. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఖజురహోలోని జావరి ఆలయంలో మొఘలుల కాలంలో విధ్వంసానికి గురైన ఏడు అడుగుల విష్ణుమూర్తి విగ్రహాన్ని పునరుద్ధరించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను విచారించడానికి సుప్రీంకోర్టు ని- నిరాకరించింది. అయితే రాకేష్ దలాల్ అనే వ్యక్తి ఈ పిటిషన్ వేశారు. మొఘలులు దండయాత్రలో ఆ విగ్రహం తల నరికారని, దాన్ని పునరుద్ధరించాలంటూ ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవట్లేదని ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు. Supreme supreme court C J justice B R Gavai, justice A J మాహినాతో కూడిన ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ రాగా, ఈ అంశం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిధిలో ఉందని పేర్కొంటూ దాన్ని విచారించేందుకు ధర్మాసనం తిరస్కరించింది. అయితే ఈ సందర్భంగా జస్టిస్ గవాయ్ పేరు జస్టిస్ గవాయ్, మీరు విష్ణుమూర్తికి పరమ భక్తులని చెబుతున్నారు కదా, వెళ్ళి దీనిపై ఏదైనా చేయాలని ఆ దేవుణ్ణి అడగండి, వెళ్ళి ప్రార్థించండి అని పిటిషనర్కు సలహా ఇచ్చారు. అది భారత పురావస్తు శాఖకు చెందిన స్థలం కాబట్టి అక్కడ ఏమైనా చేయాలంటే ఏఎస్ఐ అనుమతి ఉండాలని సారీ అన్నారు. ఏది ఏమైనా కానీ ఒక దేవుణ్ణి అడగమని చెప్పడం దేశంలో దుమారం అయ్యింది. దీనిపై అయితే దేశమంతా కోపంగా ఉంది. Thank for watching.